దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. Telugu Bible quiz part twenty nine. ఈ క్విజ్లో పదహారు క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి థర్టీ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ క్విజ్లో ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెబుతారో వారే ఈ క్విజ్కు విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, నాబాలుకు ఉన్న గొర్రెలు ఎన్ని? నాబాలుకు ఉన్న గొర్రెలు ఎన్ని? Your time starts now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మూడు వేల గొర్రెలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము రెండవ వచనము.
Very good. First question sister Pinky is winner. Second question, యోబుకు మొదట ఉన్న గొర్రెలు ఎన్ని? యోబుకు మొదట ఉన్న గొర్రెలు ఎన్ని? Your time starts now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ ఏడు వేల గొర్రెలు. రిఫరెన్స్ యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము రెండు మూడు వచనములు.
Very good. Second question sister Draksha is winner. Third question, యాకోబు తన అన్న అయిన ఏశావుకు పంపిన కానుకలలో గొర్రెలు ఎన్ని? యాకోబు తన అన్న అయిన ఏశావుకు పంపిన కానుకలలో గొర్రెలు ఎన్ని? Your time starts now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ రెండు వందల గొర్రెలు. రెఫరెన్స్ ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము.
Very good. Third question sister Mahi is winner. Fourth question, Bible గ్రంథములో గడగడమని వణికిన మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో గడగడమని వణికిన మొదటి వ్యక్తి ఎవరు? Your time starts now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ ఇషా ఇస్సాకు. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము.
Very good. Fourth question sister Draksha is winner. Fifth question, Bible గ్రంథములో తెలివి లేని పక్షి ఏది? బైబిల్ గ్రంథములో తెలివి లేని పక్షి ఏది? Your time starts now.
చెప్పు.
ఆన్సర్ నిప్పుకోడి. రిఫరెన్స్ యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పదిహేడవ వచనము వరకు.
Very good. Fifth question sister Mounika is winner. Sixth question, Bible గ్రంథములో యుద్ధవాసన పసిగట్టే పశువు ఏది? బైబిల్ గ్రంథములో యుద్ధవాసన పసిగట్టే పశువు ఏది? Your time starts now. చెప్పు.
ఆన్సర్ గుర్రము. రిఫరెన్స్ యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ఇరవై మూడవ వచనము వరకు.
Very good. Sixth question sister Mounika is winner. Seventh question, Bible గ్రంథములో దీర్ఘాయువు గల పక్షి ఏది? బైబిల్ గ్రంథములో దీర్ఘాయువు గల పక్షి ఏది? Your time starts now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ హంస. రిఫరెన్స్ యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
Very good. Seventh question sister Mahi is winner. Eighth question, Bible గ్రంథములో బలమైన వృక్షము అని దేవుడు ఏ వృక్షమును అన్నాడు? బైబిల్ గ్రంథములో బలమైన వృక్షము అని దేవుడు ఏ వృక్షమును అన్నాడు? Your time starts now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సింధూర వృక్షము. రిఫరెన్స్ ఆమోసు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము.
Very good. Eighth question sister Pinky is winner. Ninth question, Bible గ్రంథములో ఎండలో ప్రార్థించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ఎండలో ప్రార్థించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time starts now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ అబ్రహాము. రిఫరెన్స్ ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము.
Very good. Ninth question sister Mahi is winner. Tenth question, Bible గ్రంథములో పొద క్రింద ఏడ్చిన పిల్లవాడు ఎవరు? బైబిల్ గ్రంథములో పొద క్రింద ఏడ్చిన పిల్లవాడు ఎవరు? Your time starts now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ ఇష్మాయేలు. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము.
Very good. Tenth question sister Draksha is winner. Eleventh question, Bible గ్రంథములో కాళ్ళ క్రింద త్రొక్కబడి చనిపోయిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో కాళ్ళ క్రింద త్రొక్కబడి చనిపోయిన వ్యక్తి ఎవరు? Your time starts now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అహాబు సైన్యాధిపతి. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము.
Very good. Eleventh question sister Pinky is winner. Twelfth question, Bible గ్రంథములో ఏ పిట్టలను పర్వతముల మీద తరుముతారు? బైబిల్ గ్రంథములో ఏ పిట్టలను పర్వతముల మీద తరుముతారు? Your time starts now.
Sister.
చెప్పు.
ఆన్సర్ కౌజుపిట్ట. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ఇరవైవ ఇరవై ఆరవ అధ్యాయము ఇరవైవ వచనము.
Very good. Twelfth question sister Mounika is winner. Thirteenth question, Bible గ్రంథములో సింహము వంటి ముఖము గలవారు ఎవరు? బైబిల్ గ్రంథములో సింహము వంటి ముఖము గలవారు ఎవరు? Your time starts now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ దావీదు దగ్గరకు వచ్చిన గాదీయులు. రిఫరెన్స్ మొదటి దినవృత్తాంతముల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు.
Very good. Thirteenth question sister Mahi is winner. Fourteenth question, Bible గ్రంథములో గురి చూసి తల వెంట్రుకలను కొట్టగలిగిన వారు ఎవరు? బైబిల్ గ్రంథములో గురి చూసి తల వెంట్రుకలను కొట్టగలిగిన వారు ఎవరు? Your time starts now.
Sister.
చెప్పు.
ఆన్సర్ బెన్యామీనీయులలో ఏడు వందల మంది. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము ఇరవై అధ్యాయము పన్నెండు నుంచి పదహారు వచనములు.
Very good. Fourteenth question sister Pinky is winner. Fifteenth question, Bible గ్రంథములో ముఖముపై ఉమ్ము పూయబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ముఖముపై ఉమ్ము పూయబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time starts now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ యోబు. రిఫరెన్స్ యోబు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఆరవ వచనము.
Very good. Fifteenth question sister Draksha is winner. Sixteenth question, Bible గ్రంథములో వారు కానీ వారి పిల్లలు కానీ ద్రాక్షరసము త్రాగని వారు ఎవరు? బైబిల్ గ్రంథములో వారు కానీ వారి పిల్లలు కానీ ద్రాక్షరసము త్రాగని వారు ఎవరు? Your time starts now.
Sister.
చెప్పు.
ఆన్సర్ రేకాబీయులు. రిఫరెన్స్ రిఫరెన్స్ యిర్మీయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఐదు ఆరు వచనములు.
Very good. Sixteenth question sister Mounika is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.